హాయ్ నమస్తే అందరికీ. సో ఇప్పుడు బార్డర్లో యుద్ధం జరుగుతుంది కదా, సో అక్కడ మురళీ నాయక్ అనే ఒక జవాన్ పది మంది టెర్రరి టెర్రరిస్టులను చంపి చనిపోయాడు. So rest in peace. So అలాగే మన ఇండియా మొత్తం ఇప్పుడు ఒకటిగా నిలిచింది, పార్టీకి వీళ్ళకు వాళ్ళకి సంబంధం లేదు. సో ఇక్కడ ఎన్ని రాజకీయాలు ఉన్నా మన ఇండియాకి ఏదైనా ఆపద వస్తే ప్రతి ఒక్కరు ఒకటవ్వాలి. సో మనకు ఇప్పుడు పాకిస్తాన్లో కరెంట్ లేదు, వాళ్ళకు డబ్బులు లేవు, పెట్రోల్ లేదు, అసలు వాళ్ళు ఆ పాకిస్తానే అతలకుతలం అవుతుంది. సో ఇక్కడ మనకు అన్ని నెట్ ఉంటుంది, అన్ని వీడియోలు చూస్తున్నాము, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. అంటే మన ఇండియా మనకి ఎంత ఇంత యుద్ధ సమయంలో కూడా అన్ని సౌకర్యాలు మనకు అందుబాటులో ఉంచుతుంది. సో అక్కడ పాకిస్తాన్ వాళ్ళకు ఆ పరిస్థితి కాదు. సో కాబట్టి మనం అందరము కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కరూ అంటే ఈ టైంలో మనము సపోర్టింగ్గా ఉండాలి ప్రతి ఒక్కరు మన జవాన్లకు కానీ. సో వాళ్ళు పోలీసులు అయితే ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చారో ఆ గైడ్ లైన్స్ పాటించి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి. సో అంటే మనము సినిమాలోనే చూస్తుంటాం, అంటే ఆ జవాన్ చనిపోవడము, పది మందిని కాల్చి తను చనిపోవడం, అలాంటిది ఒక రియల్ హీరో, నిజంగా చెప్తున్న రియల్ హీరో మురళీ నాయక్ అని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కూడా వాళ్ళ కుటుంబానికి ఆదుకోవడం జరిగింది. ఏపీకి చెందిన మురళీ నాయక్ మన దేశం కోసం మనం ఇక్కడ ఇంత భద్రంగా ఇంత సురక్షంగా ఉన్నామంటే వాళ్ళ బార్డర్లో ఎన్ని తన ఫ్యామిలీని వదిలేసి మన దేశం కోసం, అంటే తను ఎప్పుడు తన ఫ్రెండ్స్తో అంటుండేవాడట, నేను దేశం కోసం నా ప్రాణాలను అర్పిస్తా అని చెప్పి. అలాంటిది ఈరోజు మన కోసం, మన దేశం కోసం, అక్కడ జరుగుతున్న యుద్ధం కోసం తన ప్రాణాలు కోల్పోయి ఈరోజు అంటే నేను చనిపోయిన తర్వాత నా దేశం కోసం నేను పనిచేయాలి, నేను చనిపోయినప్పుడు ఆ నా డెడ్ బాడీపై జెండా ఉండాలని, అంటే మనం ఇలాంటి స్టోరీలు సినిమాలను చూస్తాం. అలాంటిది రియల్ లైఫ్లో మనకి రియల్ హీరో మురళీ నాయక్ గారు. సో వాళ్ళకు మనశాంతి కలగాలని ప్రతి ఒక్కరు ప్రార్థించండి. ఒక రియల్ హీరో నిజంగా హ్యాట్స్ ఆఫ్, వందే మాతరం, జై హింద్. ఇండియన్ ఆర్మీ పవర్ ఏందో మనం చూపిస్తున్నాం. ఇలాంటి పాకిస్తాన్ కాదు, ఎన్ని దేశాలు ఇండియాతో పెట్టుకున్నా మన ఇండియన్ ఆర్మీ పవర్ ఏందో. సో ఇన్ని రోజులు మన వాళ్ళకు కొన్ని పర్మిషన్ ఇవ్వలే, కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వాళ్ళకి అందరి పర్మిషన్ ఇచ్చేసారు. వాళ్ళ పవర్ ఏందో ఇప్పుడు చూపిస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఇండియన్ ఆర్మీ, జై హింద్, జై హింద్.